మిత్రులారా, ఆసియాలో రెండో పెద్ద చర్చి అయిన మెదక్ చర్చిని చూసేందుకు ఆత్మీయులతో కలిసి మేము బయలుదేరాము. రాష్ట్రమంతా శరీరానుసారమైన పండుగలను జరిపించుకొనుచుండగా మేము మాత్రము ఆత్మీయులతో కలిసి దేవుని ఆలయానికి, దేవుని సన్నిధిని వెతుక్కుంటూ మాకొచ్చిన ఒక్క సెలవు దినాన్ని దేవుని కొరకు కేటాయించడానికి బయలుదేరాము. మా ప్రయాణమంతా దేవుని కృప వలన సాఫీగా జరిగి ఆ ఆలయ ప్రాంగణంలోనికి చేరుకున్నాము. ప్రాంగణంలోనికి దిగగానే మా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కాల కాలకృత్యాలు తీర్చుకొని దేవుని సన్నిధానమునకు బయలుదేరడానికి సిద్ధపడుతున్నాము. అయితే దేవుని సన్నిధానమునకు మనస్ఫూర్తిగా పూర్ణ హృదయముతో ఆయన వెతుక్కుంటూ వెళ్తూ, ఆయన స్తుతించుకుంటూ, ఆయన నామాన్ని గనపరుచుకుంటూ వెళ్తున్నాము. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేయుదును అని మన యేసయ్య చెప్పిన మాటను నమ్మి ఒక భక్తుడు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో ఈ కేథడ్రియల్ మెదక్ చర్చిని నిర్మించాడు. మిత్రులరా, ఫైనల్గా మనము దేవాలయం యొక్క ముఖద్వారానికి ప్రవేశించడానికి ముందుకొచ్చాము. ఈ దేవాలయం యొక్క ఎంట్రన్స్ ఇదే. ఈ ఎంట్రన్స్లో నుంచి మనం చిన్నగా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే మనకి దేవాలయము మన ఎదుటనే కనిపిస్తున్నది.
అయితే మిత్రులారా, మనం నడిచే కొంది దేవాలయము వెనుకకు వెళ్ళిపోతున్నట్టుగా మనకి కలుగుతూ ఉంది ఫీలింగ్. ఫైనల్గా దేవాలయం యొక్క మెట్లని ఎక్కుతున్నాము. మిత్రులారా చూడండి, ఆనాడు చార్లెస్ వాకర్ పాస్కల అనే తన దాసుడు ద్వారా యేసయ్య ఆ దేవాతి దేవుడు తన హృదయాన్ని ప్రేరేపించి ఇంత మంచి గొప్ప దేవాలయాన్ని తన చేత నిర్మించుకున్నాడు. అయితే మిత్రులారా, దేవుని ఆలయము ఇక్కడ నిర్మించబడింది, కానీ నిజమైన దేవుని ఆలయం అనేది మన హృదయమే అనేది మీరు మర్చిపోకండి. అయితే అనేక మంది ప్రజలు తన సన్నిధానమునకు వచ్చి తన దాసులు చెప్పే ఉపదేశమును ఆలకించి నిజమైన మారుమనసును పొందుకునేందుకు మాత్రము ఇటువంటి దేవాలయాలను తన భక్తుల చేత ఆ దేవాతి దేవుడు అనేక చోట్ల కట్టించుకున్నాడు. దేవాలయానికి లోపలికి ప్రవేశించే ముందు దేవాలయం యొక్క చరిత్రను ఈ బోర్డు మీద వ్రాసి ఉంచారు. అద్భుతమైన కట్టడము. కేవలం రాళ్ల చేత రాళ్ల మధ్య సున్నపు మట్టిని పేర్చి గొప్ప విశేషంగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. చివరిగా మనం దేవాలయంలోనికి ప్రవేశించినట్లయితే లోపల విశాలమైన ప్రాంగణం మనకి కనిపిస్తుంది. ఆ విశాలమైన ప్రాంగణంలో దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది దాకా కూర్చోవడానికి అవైలబుల్గా ఉంటుందని నా అభిప్రాయము. ఏదైనప్పటికీ దేవుడు తన భక్తుని ప్రేరేపించి ఇంత గొప్ప మందిరాన్ని కట్టించి ఈనాడు అనేకులకు తన సువార్తను తెలియచేసేందుకు అవకాశం ఏర్పరిచాడు. మనసారా ఆయన సన్నిధిలో ప్రార్థించుకునేందుకు అవకాశం లభించింది. లోపలికి చేరుకున్న మేము దేవాలయం లోపల భాగాన్నంతా కూడా క్షుణ్ణంగా పరీక్షిస్తున్నాము. మా మోకాళ్ళొడ్డి మనసారా దేవుణ్ణి ప్రార్థించుకున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మమ్మలను ఈ విధంగా ఆసియాలో రెండో గొప్ప చర్చి అయిన మెదక్ చర్చి నాకు మమ్మల్ని నడిపించి మనసారా మిమ్మలను ప్రార్థించుకునేందుకు అవకాశాన్ని కల్పించిన ఆ దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అయితే ఈ దేవాలయం లోపల కట్టించిన విధము చూడగా ఎంతో గొప్ప మెటీరియల్తో దేశ దేశాల నుంచి తీసుకొచ్చి ఈ దేవాలయం లోపల నిర్మించినట్లుగా మాకు అర్థమవుతుంది. అయితే దేవాలయం లోపల దేవాలయం మొత్తాన్ని కూడా వీడియో తీసుకోవడానికి అక్కడున్న సెక్యూరిటీ గార్డు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఏదైనప్పటికీ ఆనాడు చార్లెస్ వాకర్ పాస్కల్ ద్వారా ఇలాంటి గొప్ప దేవాలయాన్ని నిర్మించి అనేక భక్తులకు ఆయన సువార్తను ప్రకటించడమే కాకుండా ఆనాడు ఈ దేవాలయాన్ని నిర్మించేటప్పుడు చుట్టుపక్కల ఉన్న పది గ్రామాల ప్రజలకు పనికి ఆహార పథకం ద్వారా దాదాపుగా పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పది సంవత్సరాల పాటు వారికి ఆహారాన్ని అందించిన గొప్ప దైవజనుడుగా చార్లెస్ వాకర్ పాస్కల్ గారు ఎన్నిక చేయబడ్డాడు. ఆ దేవాలయపు నమూనా మొత్తాన్ని కూడా దేవాలయం లోపల కుడివైపున ఒక గాజు పెట్టెలో పెట్టి ఉండుట మేమందరం కూడా చూసి ఎంతో ఆశ్చర్యపడినాము. అద్భుతమైన కళారీతి. ఆనాడు ఈ దేవాలయాన్ని నిర్మించాలని ఆలోచన వచ్చినప్పుడు చార్లెస్ వాకర్ పాస్కల్ గారు తన ఫ్రెండు దగ్గరకు వెళ్ళి, నేను మెదక్లో ఒక దేవాలయాన్ని నిర్మించాలనుకుంటున్నాను, నాకు ఒక నమూనా చేసి ఇవ్వమని అడిగినప్పుడు తన ఫ్రెండ్ అయిన ఆర్కిటెక్ట్ దాదాపుగా రెండు వందల నమూనాలను చేసి చార్లెస్ వాకర్ పాస్కల్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే చార్లెస్ గారు ఆ రెండు వందల నమూనాలను తీసుకువెళ్ళి ఒక కొండ మీదకు వెళ్ళి ఆ రెండు వందల నమూనాలను ముందు పెట్టుకొని ఆ దేవాతి దేవునికి ప్రార్థించాడు. అయితే అందులో ఒకటికి మే ఒకటి మినహా మిగతా అన్ని కూడా ఎగిరిపోవడం, గాలికి ఎగిరిపోవడం జరిగింది. అప్పుడు చార్లెస్ వాకర్ పాస్కల్ గారు ఆ దేవాతి దేవుడికి ఇష్టమైన నమూనా ఆ మిగిలిపోయిన ఆ ఒక్కటేనని భావించి ఆ నమూనా ప్రకారము ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దేవాలయము చుట్టూ అద్భుతమైన గార్డెనింగ్ కూడా ఏర్పరిచారు. చల్లని వాతావరణంలో ఆ గార్డెనింగ్లో కూర్చొని దేవుని నామాన్ని స్మరిస్తూ మహిమపరుస్తూ టూరిస్టులు ఎంతోమంది ఈ దేవాలయాన్ని చూచేందుకు వస్తున్నారు.
దేవాలయము ప్రాంగణములో అనేక దేవుని నామాన్ని గణపరిచే వాక్యాలతో కూడిన ఫ్రేమ్స్ మనకి ఈ రీతిగా స్టాల్స్లో అందుబాటులో ఉంటున్నాయి. బైబిల్స్, బైబిల్ కవర్సు, ఇలా ఎన్నో స్టేషనరీని ఈ స్టాల్స్లో అమ్మటం జరుగుతుంది.
మా
ఫైనల్గా దేవాలయము, దేవా దేవాలయములోని లోపల భాగమును, దేవాలయం చుట్టుపక్కలున్న గార్డెనింగ్ని, స్టేషనరీని అమ్ముతున్న స్టాల్స్ను మొత్తముగా అన్నిటిని చూసి చివరగా భోజనానికి కొరకు ఇదిగో ఈ రీతిగా వంటను సిద్ధపరచుకుంటున్నాము.
అటుప తినేసారు కావాలా?
చివరిగా భోజనము చేసుకొని అందరము కూడా తిరిగి వెళ్ళుటకు సిద్ధపడి ఇదిగో తిరిగి వెళ్ళటానికి ఈ రీతిగా అలసిపోయి నిద్రిస్తూ మా గృహములకు వెళ్తున్నాము. దేవుని కృప వలన, దయ వలన మేము తలపెట్టిన ఈ యొక్క మెదక్ చర్చి దర్శన భాగ్యానికి క్షేమంగా వెళ్ళి తిరిగి సమాధానకరంగా, నెమ్మదికరంగా మా మా గృహములకు చేరుకున్నాము. ఈ ప్రయాణం అంతటిలో మాకు తోడు నీడగా ఉండిన ఆ దేవాది దేవునికి ఇదిగో మేమందరం కూడా ఈ రీతిగా స్తుతించుకుంటున్నాము.
ఏసయ్య మహారాజ్కే, ఏసయ్య మహారాజ్కే.